అరే మనం మనుషులమే కాదురా నాయన. మన నిర్లక్ష్యం వల్ల మరొక దేవాలయం కాలగర్భంలో కలిసిపోవడానికి సిద్ధంగా ఉంది. ఈ దేవాలయం నంద్యాల జిల్లా గడివేముల మండలం గని గ్రామ పరిసర ప్రాంతాల్లో ఉంది. ఒకప్పుడు ఈ దేవాలయం ఉన్న ప్రాంతాన్ని చెన్నకపల్లి అని పిలిచేవారు. మన దేవుళ్ళు దేవాలయాలు కేవలం వేదాల్లో, మనం మాట్లాడుకునే మాటల్లో, మనం చూసే సినిమాలలో మాత్రమే గొప్పవాళ్ళు. కానీ నిజ జీవితంలో మాత్రం ఒక హీనమైన దుస్థితిని ఎదుర్కొంటున్నాయి. నిజానికి మన దేవుళ్ళందరూ మనకు అవసరాన్ని తీర్చే ఆట బొమ్మలు మాత్రమే. మనకు కష్టం వచ్చినా బాధ వచ్చినా దేవుడా అని మొరపెట్టుకుంటాం. కానీ మన దేవుళ్లకు దేవాలయాలకు కష్టం వస్తే మాత్రం దూరంగా పారిపోతాం. థు, ఏం బతుకులు మనవి. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి అయ్యా, ఇలాంటి నైపుణ్యం కలిగిన శిల్పాలతో ఉన్న ఇలాంటి ఒక దేవాలయాన్ని ఇప్పుడు నిర్మించడం సాధ్యమవుతుందా? తెలివి ఉండాలి మనందరికీ. మనమందరం కడుపుకు అన్నం తినే పాటైతే నువ్వు నీ ధర్మాన్ని రక్షించుకోవాలని నీకుంటే ఈ వీడియోని షేర్ చేయి, జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టు. ఇప్పటికే మన ధర్మం కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుంది. నీలో ఇంకా చైతన్యం రాకపోతే నీ జీవితం పెండ.